జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం అగ్నికి మరో పక్క. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామాన్ని మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ మరి రాస్తూ ఉన్నారు బిడ్డలు, వారి కోసం భారం కలిగి ప్రార్థించండి. అలాగే చాలామంది జాబుల కోసం ఎదురు చూస్తున్నారు చదువుకున్నవారు, వారికి జాబులు రావాలని వారి కోసం ప్రార్థించండి. గల్ఫ్ దేశాలు పనులు చేయడానికి వచ్చి ఎంతోమంది ఎన్నో తిప్పలు పడుతున్నారు. మరి ప్రతి ఒక్కరికి దేవుడు కాపుదాలు ఉండాలని, మంచి యజమానులు ఉండాలని, ఒకవేళ కఠినమైన యజమానులన్నా మంచి యజమానులుగా దేవుడు మార్చాలని వారి కోసం ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము కీర్తన గ్రంథము అరవై ఆరో అధ్యాయం పన్నెండో వచనం. నేను నిప్పులలోనూ నీళ్ళల్లో పడితిని, అయినను నీవు సమృద్ధమైన చోటుకి రప్పించి. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, మనం చదవబడిన వాక్య భాగంలో నేను అంటే నీళ్ళలోని నిప్పుల్లో పడినప్పుడు అయినను నన్ను అందులోంచి తప్పించి సమృద్ధమైన స్థలానికి నడిపించామని వాక్యం చదువుకున్నామండి. ఇలా చూసుకుంటే మన దానియేలు గ్రంథంలో ముగ్గురు వ్యక్తులను చూస్తాం, యవనస్తులు. వారు ఎవరండి? ఎవరంటే వారు షద్రకు, మెషకు, అబేద్నెగో కదండి. వాళ్ళు ముగ్గురు యవనస్తులు. అయితే అక్కడ ఒక షరతు తీసుకొచ్చారు అక్కడున్న కొంతమంది. ఎలాంటి షరతు అంటే, వాళ్ళు ఒక విగ్రహాన్ని తయారు చేసుకున్నారు, ఆ విగ్రహాన్ని మొక్కమని. అయితే వీళ్ళు దేవుని వెరుగుని వారు, నిజ దేవుడు ఎవరో వెరుగుని వాళ్ళు, వీళ్ళు వెరుగుని వారు కాబట్టి మేము ఆ దేవుడికి మొక్కము, మీరు మమ్మల్ని అగ్నిలో పాడేసినా పర్వాలేదు అని అంటారండి. అయితే అగ్నిలో పాడేసినా పర్లేదా, అయితే మేము పాడేస్తున్నాం, మీరు మొక్కాలి. మొక్కుతోనన్న వాళ్ళందరూ ఒక పక్కకి వెళ్ళిపోతారు, మొక్కనన్న వాళ్ళు వీళ్ళు అగ్ని వైపు ఉంటారు. ఈ ముగ్గురు వ్యక్తుల్ని ఆ అగ్నిలో పడేస్తే మరి అగ్ని పక్క నుండి దేవుడు అందులో నాలుగో వ్యక్తిగా ఉన్నాడండి అక్కడ. హలే ఆ పాడేయక ముందు ఒక వాదన కూడా జరిగింది. మా దేవుడు అందులో మీరు పాడేయండి, మా దేవుడు రక్షించే సమర్థుడు, రక్షించకపోయినా పర్వాలేదు, మేము అలాగైనా చనిపోతాం, కానీ ఈ విగ్రహానికి మొక్కం అని తెగేసి చెప్పారండి. మరి ఇదే సమస్య నీకు నాకు ఎదురవుతే ఇలా చెప్పగలమా? ఇలా చెప్పగలమా? ఇలాంటి సమస్యలు చాలా చోట్ల ఎదురవుతూనే ఉంటాయి మనకి. ఇది ఒక అగ్నిగుండం సంబంధించిందే, కానీ మనకి ప్రతి చిన్న విషయంలో కూడా ఎదురవుతాయండి. అది ఎలాగంటే చెప్ ఇక్కడ మనం చూస్తే వీళ్ళు యుద్ధం చేయలేదు, దేవుడు వాళ్ళతో ఉన్నారు, మనతో కూడా దేవుడు ఉన్నాడండి. ఇలాంటి చిన్న చిన్న సమస్య, ఇది పెద్ద సమస్య కానీ చిన్న సమస్య విషయంలో నేను చెప్తున్నానండి. ఏంటంటే వివాహం చేస్తారు, దేవుడి చిత్తమని అంటారు. కానీ కొన్ని వివా వివాహంలో మరి తాళి కట్టుకో, తాళి ఎక్కడ ఆచారం? అన్నుల ఆచారం. కానీ తాళి కట్టుకోరు, కట్టాలని తల్లి, కట్నాన్ని పిల్లోడు, దేవుడిని నేను నమ్ముకున్నాను కదా అని. ఏ దేవుడు తోడై ఉండాడు కదా, విశ్వాసం కలిగి ఉండాలి. వివాహం విషయంలో కులగోర్తాలు, మళ్ళీ అంతేకాదు కట్న కానుకలు, ఇలాంటి కొన్ని వాదావాదాలు జరుగుతూ ఉంటాయండి. రెండోది చూసుకుంటే గృహాలు కట్టేటప్పుడు కొన్ని చెయ్యాలంటారు కొంతమంది, కొంతమంది చేయకూడదు అంటారు. దేవుడిని నమ్ముకున్న వాళ్ళు అసలు ఏమీ చేయకూడదు. హల్లెలూయా. దేవుడు ఉన్నాడు మనతో, కానీ వాదాలు జరుగుతాయి. కొన్ని విగ్రహాలకు సంబంధించిన చెయ్యాలని అంటారు కొంతమంది, కొంతమంది చేయక్కర్లేదు అంటారు, కొంతమంది అలా, కొంతమంది కాదు. మన దేవుడు మనకి ఎలా చెప్పాడు అది చెయ్యాలి, అలా చెప్పినట్టు నేర్చుకోవాలి మనం. అంతేకాదు మరొక స్థలం దగ్గరికి వెళ్ళాలి, లేదు మరొక చోట వెళ్ళాలి. కొంతమంది రోజులు చూసుకుంటారు, ఎదురులు చూసుకుంటారు. మరి క్రైస్తవుల్లో కూడా ఉన్నారు ఇలాగా. అలా కాదు, నిజమైన దేవుని మనం వెంబడిస్తున్నాం. వెంబడించినప్పుడు మనకి ఎదుర్లు, దురదురుపులు, దిష్ట్లు ఇలాంటివన్నీ మనకి ఎందుకు ఉండవు కదా. ఇలా చిన్న చిన్నవి కూడా మనలో ఎంటాడుతూ ఉన్నాయండి. ఇది పెద్ద సమస్యే. మేము విగ్రహానికి మొక్కమన్నారు, అక్కడ ఒక్క విగ్రహానికి మొక్కనన్నారు, కానీ మనలో ఎన్ని విగ్రహారాలు చేస్తున్నామో. లెగ్గానే మొక్కలు చూడడానికి అదొక విగ్రహారం. ఏ వారాలు తేదీల్లో అప్పులు ఇవ్వకూడదు, చేతికి డబ్బులు ఇవ్వకూడదు అంటారు. కోడిగుడ్లు చేతికి ఇప్పటికీ క్రైస్తవులు ఉన్నారండి, ఈ పక్కన ఉంటారు ఇద్దరు, నాకు తెలుసు వాళ్ళు. ఏంటి వాళ్ళు ఇప్పటికీ దేవుణ్ణి నమ్ముకున్నారు, కోడిగుడ్డు చేతికి ఇవ్వరండి. మా మేడం, మా బాబా వాళ్ళ అక్క ఒకసారి నన్ను అడిగింది, ఎందుకు వాళ్ళను కోడిగుడ్డు చేతికి ఇవ్వరు, ఎప్పుడైనా నేను నూనె అడిగినా కోడిగుడ్డు అనేది కింద ఎట్టేస్తారు అని. అప్పుడు దాన్ని పెట్టాను. వాళ్ళు ఆచ పూజల నుంచి వచ్చారు కదండి, అందుకే వాళ్ళకి అలా ఉంటుంది. ఇప్పుడిప్పుడే దేవుడిని నమ్ముకుంటున్నారు, పక్క క్రైస్తులే, కానీ వాళ్ళ ఆచారాలు అలాగా ఉండిపోయినాయి. అలాంటి విగ్రహాలు మనలో ఎన్నో ఉన్నాయండి. చెయ్యమంటాము, చేస్తూనే ఉంటాం. పెళ్ళిళ్ళ దగ్గర పడతాం, ఎక్కడికైనా వెళ్ళే చోట్ల దగ్గర పడతాం, చిన్నపిల్లలు పుట్టేటప్పుడు పురుడు స్థానాలు అంటాం.
లేకపోతే బాలింతరాల స్థానాలు, ఏంటి రకరకాలు పిల్లల కన్నంలో ముట్టించడాలు, దిష్టి చుక్కలు అంటారు, ఇవి అంటారు, అయ్యి అంటారు, ఎన్ని విగ్రహారాలు చేస్తున్నాము. అక్కడ ముగ్గురు యవ్వనస్తులు దేవుడికి మొక్కమని చెప్పారు. వాళ్ళు అగ్నిలో పాడేసిన వాళ్ళు అలాంటి పరీక్షలకి. కానీ మనకు అలాంటి పరీక్షలు ఏమి లేవు. కానీ మనం ఎలాంటి చేసుకుంటూ పోతున్నామో దేవుడికి విరోధమని. దేవుడు మన పక్షాన ఉన్నాడండి. మన పక్షాన ఉన్నప్పుడు దేవుడి పక్షాన మనం నిలిచి ఉండాలి. అలా నిలిచున్నప్పుడే కదా ప్రతిదీ మనం జయించగలం. దేవుడితో ఉన్నామంటాం, ఎవరు చేస్తున్నారు అంటారు. దేవుడితో ఉన్నామంటాం, ఎవరు జీవిస్తున్నారు? దేవుడిని నమ్ముకుంటే సరిపోదు, దేవుడు వాక్యానుసారంగా జీవించాలి. ఈ నలుగురు ఇక్కడ చూడండి, యవ్వనస్తులు ఈ ముగ్గురేనే. వీళ్ళతో పాటు దానియేలు కూడా ఉన్నాడు. దానియేలు అక్కడ రాజు పక్కన ఉండొచ్చు. దానియేలు పక్క తీసిన వీళ్ళు ముగ్గురు అక్కడ బోలు జనాంగ సమూహం ఉండొచ్చు. అంతమందిలో వీళ్ళ ముగ్గురిని దే అక్కడ నిలబెట్టాడంటే దేవుడు ఎంత గొప్పవాడండి. ఆ ముగ్గురికి దేవుడు తోడై ఉన్నాడా? మనకు కూడా దేవుడు తోడై ఉన్నాడు. ప్రతి చిన్న విషయాలకు నువ్వు దేవుడిని నమ్మి వేసుకుంటున్నావు. ప్రతి చిన్న విషయాల్ని దేవుని విడిచిపెట్టేస్తున్నావు నువ్వు. వీళ్ళ ముగ్గురు కూడా ప్రాణాలు తెగించారు, అయినా మమ్మల్ని పాడాను. కానీ ఆ వాళ్ళతో పాటు దేవుడు అక్కడ ఉన్నాడండి. ఆలోచించండి మీరు, మీరు ఎక్కడ ఎలాగుంటున్నారు పరిశీలించుకుని చిన్న చిన్న విషయాలు విగ్రహారం చెయ్యమని ఖచ్చితంగా చెప్పారు, ప్రాణాలు పోతైనా సరే. కానీ నువ్వు చిన్న చిన్న విషయాల్లో దేవుణ్ణి నువ్వు ఎంత దుఃఖపరుస్తున్నావో చూడు. నువ్వు చేసే పనుల వల్ల, నువ్వు చేసే మాట, ఏ క్రియలు నువ్వు చేస్తున్నావా, ఎంత ప్రతిదీ దేవుడికి ఇష్టమేనా చూడు. నువ్వు కులం చూసుకుని వివాహం చేసుకుంటున్నావేమో, పెళ్ళి వివాహ విషయంలో అన్యజనులకు సంబంధించిన అన్నీ చేస్తున్నావేమో. ఈ మధ్యన క్రైస్తవుల్లో ఈ పెళ్లి వేడుకలు కొత్త కొత్త వీడియోస్ మోడల్స్ వచ్చినాయి కదండి, దాంట్లో కూడా మరి రకరకాలుగా చేస్తున్నారు క్రైస్తవులు. పెళ్ళి ఘనమైందే ఘనమైందే అని చెప్పారు తప్ప పెళ్ళి ఘనంగా చేసుకోండి అని బైబిల్లో ఎక్కడా లేదు. ఘనమైనది అని చెప్పాడు దేవుడు. అన్నిటికన్నా పెళ్ళి ఘనమైనది అంతే తప్ప ఘనంగా చేసుకున్నాను లేదు. నువ్వెంత తగ్గించుకొని చేసుకున్నా అంత దేవుడికి మహిమ. పెళ్ళి, ఆ పెళ్ళికి పెట్టే ఖర్చు పేదవాళ్ళని చూడు. నేను నేను ఒక వీడియో చూస్తానండి, పేద పిల్లల్ని పెంచుతారంట, వాళ్ళు భోజనాలు పెట్టడం అన్నీ చేయడం. అయితే సుమన్ టీవీ వాళ్ళు యాడ్ ఇచ్చారు. నేను అందులో షార్ట్ వీడియో తీసాను, ఒక చిన్న వీడియో. ఓ పూటకి ఇరవై కేజీలు బియ్యం ఉడుకుతాయంట. అయితే లేకపోతే సుమన్ టీవీలో ఇంటర్వ్యూకి వస్తున్నాను ఫోన్ చేస్తే, మేడం మీరు వచ్చేటప్పుడు ఏమైనా రైస్ తెస్తున్నారా అని ఫోన్ చేసి అడిగారంట. ఎందుకంటే పిల్లలకి ఏ పూటకు ఆ పూట తడుముకుంటూ ఉంటారంట. ఎంతమంది పిల్లలు ఉన్నారో. కరోనా టైంలో తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలు, భర్తకి భార్య, భార్యకి భర్త తెలుగు తెలిసి తప్పులు చేసి అనాథలైపోయిన పిల్లలు ఎంతమంది అండి అలాగ ఉంటున్నారు. అలాంటి పిల్లలకు కూడా మనం సాకరగా ఉండొచ్చు. నువ్వు ఎంతో ఘనంగా చేసేసిన వాళ్ళు దాని తర్వాత నీకు అందం అంతది ఫస్ట్, తర్వాత నీకు అప్పులు అంతాయి. ఆలోచించు. ఘనమైంది అన్నాడు దేవుడు పెళ్ళి అంతే తప్ప ఘనంగా చేసుకోమని ఎక్కడా కూడా లేదండి. మీరే పరిశీలించుకోండి. వీళ్ళ అగ్నిగుండంలో ఈ ముగ్గురు వ్యక్తులు వేసైతే చనిపోయారు అనుకున్నారు, కానీ వారు అగ్నిగుండంలోంచి నడిచి వచ్చారు. ఎవరైతే పాడేశారో వాళ్ళు కాలిపోయారండి. అండి అంత గొప్ప దేవుడు మనకి తోడై ఉన్నాడు. మనకు కూడా చిన్న చిన్న విషయాలకి మనకు తోడై ఉండడండి. నీ కుటుంబం నిన్ను దూరం చేయొచ్చు ఉండొచ్చు, కానీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. ప్రాణాల కంటే తెగించారండి వాళ్ళు. ప్రాణాలే మాకు దేవుడు కాపాడినా పర్వాలేదు, దేవుడు కాపాడినా స్తోత్రమే ఆయనకి, కాపాడపోయినా ఆయనకే స్తోత్రం అని వెనక్కి తిరగలేదండి. మనం ఎందుకు వెనక్కి తిరిగిపోతున్నాం ఆలోచించండి ఒకసారి. దేవుడు నీతో సూటిగా చెప్తున్న మాట, నీ లెక్క నీకు ఇలాంటి అగ్నిగుండం లాంటి పరీక్షలు ఎదురైనా సరే నా దేవుడు నన్ను చూసుకుంటాడు, ఆయనకే స్తోత్రం. నేను ఈ పని చెయ్యను, నేను ఇది చేయను, ఆయనకి విరోధమైంది నేను ఏది చేయనని నువ్వు ఖచ్చితంగా చెప్పాలి. ఖచ్చితమన్నది నీలో ఉంటే దేవుని మహిమపరుస్తావు, దేవుడి గొప్ప కార్యం అనేక వరకు కూడా నువ్వు చూపిస్తావు. హల్లెలూయా. ఆ ముగ్గురు ఖచ్చితంగా ఉన్నారండి వాళ్ళు ఆ విషయంలో, జంకలేదు బెంకలేదు, దేవుడు మాకు తోడై ఉన్నాడని. కాబట్టి ఆ ముగ్గురు అగ్నిలో నడిచి వచ్చారు. ఏ రాజు అయితే రూల్స్ పెట్టారో అక్కడున్న వారు అందరూ అవిశ్వాసంలోంచి సంపూర్ణమైన విశ్వాసంలోకి మారారండి. దేవుని ప్రేమను కనపరిచారండి వారు. అక్కడ దేవుడు అద్భుత కార్యం వారు కనులారా చూశారు. నీవు కూడా ప్రతి చిన్న చిన్న విషయాలకి కాదు, ఎలాంటి అగ్ని సమస్య ఎలాంటిది ఎదురైనా సరే, అది కుటుంబంలోంచి అవ్వచ్చు, బంధువులోంచి అవ్వచ్చు, ఇరుగు పొరుగు అవ్వచ్చు, ఇప్పుడు వచ్చే ఈ కొత్త గవర్నమెంట్ ద్వారా కావచ్చు, ఏదైనప్పటికీ కూడా నువ్వు దేవుణ్ణి మించి నువ్వు దేనికి నువ్వు సాకులు పడకుండా ఉంటే కనుక దేవుడు నీకు తోడై ఉంటాడు. హల్లెలూయా. ఇలాంటి పరీక్షల్లోకి నువ్వు వెళ్ళవలసి ఉంటే కనుక దేవుడు ఈరోజు నీతో చెప్తున్న మాట అమూల్యమైన వాగ్దానం నీకు ఇస్తున్నాడు. ఇమ్మానుయేలైన దేవుడు నీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. నీలో ఉండి కార్యం జరిగించాలని చూస్తున్నాడు. ఆయన మహిమను నీలోంచి బయటకు రావాలని చూస్తున్నాడు. ఆ అగ్ని మరో పక్కన మరి ఆశ్చర్య కార్యాలు చేయవలసిన దీవెనలు మరి దాగి ఉన్నాయి అక్కడ. ప్రతి కార్యం వెనకాల కూడా దేవుడు కృతజ్ఞతలు కలిగి ఉండును. అంటే ప్రతి సమ ఒక సమస్య ఎదురైందనుకో, దీని వెనకాల ఏదో గొప్ప ప్ర నువ్వు ప్రణాళిక చేస్తున్నావు. ఒక చిన్న శోధన నీ ఎదుట వచ్చిందనుకో, అది తండ్రి నుంచి, తల్లి నుంచి, కుటుంబం నుంచి ఏదో ఒకటి దేవుడికి విరోధమైనది ఏదైనా నీ వద్దకు వచ్చిందంటే, ప్రభా దీన్ని తప్పించు, నీ చిత్తం అయితే వాళ్ళ మనస్సు మార్చు అని ప్రార్థించు. దేవుడి కార్యం చేస్తాడు. ఆయనకు అసాధ్యమంటూ ఏమైనా ఉందండి? సమస్తము ఆయనకి సాధ్యమే. హల్లెలూయా.
దేవుడు నీ వెడలు చేసిన వాగ్దానాలు గట్టిగా పట్టుకొని ప్రార్థించు. నీవే ఒక అద్భుతం కార్యంగా మారుతావు. దేవుడు ఆ రీతిగా నిన్ను సిద్ధపరుస్తాడు. హల్లెలూయా. కాబట్టి నీవు ఎలాగుంటున్నావు, నీ ఇంట్లో కానీ నువ్వు పనిచేసే చోట కానీ ఎక్కడైనా సరే నువ్వు నిజమైన క్రైస్తవుడు క్రైస్తవురాలు అయితే దేవుడి కొరకు జీవిస్తావు, ఆయన మహిమను కనపరుస్తావు. అంతే తప్ప పిరుకు పందలాగా ఉండవు, పిరుకు వారిలా జీవించు. ప్రతి చిన్న విషయాలకి తందన తందన తల ఊపవు. దేవుడి వాక్యం ఎలా చెప్తే అలా నడుచుకుంటావు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అట్టి కృపాదనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.